నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. ముగిసిన రబీ సాగు. కర్నూలు జిల్లాలో రబీ సాగు వివిధ కారణాల వల్ల తగ్గిపోయింది. 1,17,000 హెక్టార్లకు గాను 76,027 హెక్టార్లలో మాత్రమే సాగు. సాధారణ సాగు విస్తీర్ణం 1,17,288 హెక్టార్లు కాగా కేవలం 76,027 హెక్టార్లలో మాత్రమే పంటలు సాగయ్యాయని వ్యవసాయ శాఖ అధికార వర్గాలు తెలిపాయి. మొత్తం పంటల సాగు విస్తీర్ణంలో 65% మాత్రమే సాగైంది. ప్రధానంగా పప్పుశనగ 69,038 హెక్టార్లలో సాగు కావాల్సి ఉండగా 44,703 హెక్టార్లలో మాత్రమే సాగైంది. కందులు 132 హెక్టార్లలో సాగు కావాల్సి ఉండగా 20 హెక్టార్లలో, పెసలు 731 హెక్టార్లకు గాను 542 హెక్టార్లలో, వేరుశనగ 15,499 హెక్టార్లకు గాను 6,712 హెక్టార్లలో సాగైంది. పొద్దుతిరుగుడు 376 హెక్టార్లకు గాను 71 హెక్టార్లలో మాత్రమే సాగైంది. ఆముదం 129 హెక్టార్లకు గాను 13 హెక్టార్లలో, మొత్తంగా నూనె పంటల సాగు 16,081 హెక్టార్లకు గాను 6,796 హెక్టార్లలో సాగైంది. వాము 1,616 హెక్టార్లకు గాను 893 హెక్టార్లు, మిరప 810 హెక్టార్లకు గాను 602 హెక్టార్లు, ఉల్లి 2,350 హెక్టార్లకు గాను 1,202 హెక్టార్లు, టమోటా 512 హెక్టార్లకు గాను 54 హెక్టార్లు, ఇతర పంటలు 1,296 హెక్టార్లకు గాను 467 హెక్టార్లలో మాత్రమే సాగయ్యాయి. మొత్తం ఉద్యాన పంటలు 6,853 హెక్టార్లకు గాను కేవలం 3,223 హెక్టార్లలో, వరి 4,440 హెక్టార్లకు గాను కేవలం 168 హెక్టార్లలో సాగైంది. జొన్న 1,080 హెక్టార్లకు గాను 8,651 హెక్టార్లలో సాగైంది. మొక్కజొన్న 6,069 హెక్టార్లకు గాను 4,651 హెక్టార్లలో సాగైంది. కొర్ర 1,242 హెక్టార్లకు గాను 100 హెక్టార్లకే పరిమితమైంది. తృణధాన్యాలు మొత్తం 1,243 హెక్టార్లకు గాను కేవలం 100 హెక్టార్లలో సాగైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.